వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో ఏకాదశి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వైశాఖ శుక్లపక్షంలోని ఏకాదశి తిథి మే 19వ తేదీన ఆదివారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది. అయితే ఏకాదశి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఏకాదశి రోజు మనం పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అసలు ఏకాదశి రోజున ఏ పనులు చేస్తే అదృష్టం వరించి ఐశ్వర్యం లభిస్తుందో, అలాగే ఏ పనులు చేస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి మోహిని ఏకాదశి వేళ 3 శుభయోగాలు ఏర్పడనున్నాయి. వజ్రయోగం, సిద్ధియోగం, అమృతయోగం. ఈ శక్తివంతమైన యోగాలలో ఇంట్లో పూజ చేస్తే విష్ణుమూర్తి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ 3 యోగాలలో మీరు కొన్ని నియమాలను పాటిస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని వేద పండితులు చెబుతున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ప్రస్తుతం వైశాఖ మాసం నడుస్తుంది. వైశాఖ మాసం అంటేనే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. కాబట్టి వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి అంటే విష్ణుదేవునికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున పూజ చేసే వారికి తమ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు అంటున్నారు. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పఠించడం వల్ల మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందవచ్చు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. పేదవారికి, ఆకలిగా ఉన్నవారికి ఈ రోజున అన్నం పెట్టడం వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పైన చెడు ప్రభావం పడుతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఇంట్లో వెన్నను కరిగించడం కానీ నెయ్యిని కరిగించడం కానీ చేయకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో వెన్న అంటే లక్ష్మీప్రదం. అందుకే ఈ రోజున వెన్నని అస్సలు కరిగించకూడదు. అలాగే ఏకాదశి రోజున నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోరాదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీకు దరిద్రం పట్టడం ఖాయం అని పండితులు అంటున్నారు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుష్ తగ్గుతుందని శాస్త్రం చెబుతుంది. కానీ ఏకాదశి రోజు తలకు నూనె పెట్టుకొని తల స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రానే రావు. ఏకాదశి రోజున ముఖ్యంగా మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, గుమ్మడికాయ, అరటిపండును, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. అలాగే ఈ రోజున ఇంట్లో చెత్తను పడవేయడం మంచిది కాదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. ఏకాదశి రోజు అన్నం తినకుండా పండ్లు తింటూ ఉపవాస దీక్ష చేస్తే చాలా మంచిది. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పును తింటే మీ జాతకంలో గ్రహదోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఏకాదశి రోజున పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. స్త్రీలు ఈ రోజున ఇంట్లోని బూజు దులపకూడదు. ఏకాదశి రోజున స్త్రీలు తమ చేతికి ఉన్న గాజులను అస్సలు తీయకూడదు. ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున పెట్టాలి. ఇలా ఉంచితే మీ ఇంటికి ధనలక్ష్మి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకొని నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే చాలామంది మహిళలు జుట్టు విరబోసుకొని నిద్రపోతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఏకాదశి రోజున జుట్టు కత్తిరించకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. ఏకాదశి రోజున ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున పాలు, పెరుగు తినకూడదని నమ్ముతారు. ఒకవేళ మీరు పాలు తాగవలసి వస్తే పాలల్లో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. ఈరోజు పురుషులు అత్తమామల ఇంటికి వెళ్ళకూడదని నమ్ముతారు. దీనివల్ల అత్తమామలతో సంబంధాలు చెడిపోవడంతో పాటు భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. ఏకాదశి రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఈ 2 దీపాలలో ఒక దీపం విష్ణువుకి, మరొక దీపం మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసికి పసుపు కుంకుమలు వేసి తులసి మాతకి నమస్కారం చేసి 5 ప్రదక్షిణలు చేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద బియ్యం పిండి ప్రమిదతో దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనస్సులో ఉన్న కోరికలను విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు భావిస్తున్నారు. రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ జయ ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నమ్మకం. అయితే ఏకాదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అని వేద పండితులు చెబుతున్నారు. అలాగే జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణిస్తారు. ఏకాదశి జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమలతో అలంకరణ చేస్తే చాలా మంచిది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.